హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈ వీడియోలో నేను కామధేను జున్ను పౌడర్తో జున్ను తయారీ అయితే చేస్తున్నానండి. కామధేను జున్ను ప్యాకెట్ ఒకటి, ఒక హాఫ్ లీటర్ పాలు, పచ్చి పాలు తీసుకోవాలి. ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లము, ఒక నాలుగైదు యాలక్కాయలు, ఒక పది మిరియాలు. నేనైతే తురమకుండా ఉన్న బెల్లం అయితే తీసుకున్నానండి. అందుకని ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అయితే వేసి మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో పచ్చిపాలు ఒక హాఫ్ లీటర్ పచ్చిపాలను తీసుకొని ఒక గిన్నెలో పోసుకోవాలి. మనము మిక్సీ పట్టుకొని ఉన్న బెల్లం, మీరు మామూలుగా కుందు బెల్లం అలా ఉంటాయి కదండి, బెల్లాన్ని మీరు తురుముకున్నా కూడా పర్వాలేదు, కాకపోతే ఎక్కువసేపు తిప్పాలి అంతే. నేను ఎక్కువసేపు తిప్పకుండా మిక్సీ అయితే పడతాను ఎప్పుడు. నాకు చక్కగా తొందరగా ఎక్కువసేపు తిప్పకుండా పదే పది నిమిషాల్లో కరెక్ట్గా అంతా ప్రాసెస్ అయిపోతుంది. అందుకనే నేను ఇలా చేస్తాను. మీకు ఎలా ఈజీగా ఉంటే అలా పాలలో బెల్లం కరగాలి. తర్వాత తర్వాత కామధేను జున్ను పౌడర్ కూడా తీసుకొని అది కూడా వేసి ఉండలు కట్టకుండా తిప్పుకోవాలి. ఫస్టే రెండు అయితే కలపకూడదండి. ఫస్ట్ బెల్లం కరిగాక అప్పుడు మనము కామధేను జున్ను పౌడర్ కూడా వేసి ఉండలు లేకుండా తిప్పుకోవాలి. మనము ఈ రెండు ప్రాసెస్ అంతా తిప్పేసిన తర్వాత వడపోసుకుంటే ఏమన్నా నలకలు ఏమన్నా బెల్లంలో ఏమన్నా ఉన్నా కూడా, ఉండలు ఏమన్నా ఉన్నా కూడా మనకి చక్కగా తెలుస్తుంది, చక్కగా బాగా వస్తుంది జున్ను కూడా. ఈ పాలల్లో అసలు వాటర్ అసలు పోయకూడదండి. పాలని కామధేను జున్ను పౌడర్ని రెండు చక్కగా కలుపుకోవాలి. జున్ను కలిపేటప్పుడు కూడా మనకి చాలా ఉండలు వస్తాయండి. నేను తిప్పుతున్నాను కదా, మీరు చూడొచ్చు, అలా వస్తాయి. నీట్గా చక్కగా మనం తిప్పుకోవాలి. ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్న తర్వాత యాలక్కాయలు, మిరియాలు కచ్చపచ్చగా నలగొట్టుకొని అవి కూడా వేసుకోవాలి. ఒకసారి కలపెట్టి ఆవిరి పెట్టడానికి ఒక కుక్కర్ తీసుకోవాలి. లేదు అంటే మీరు ఆవిరి పెట్టడానికి ఏ గిన్నె అయితే తీసుకుంటారో ఆ గిన్నెను తీసుకొని స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని ఒకటి కింద ఏదన్నా చిన్న గిన్నె కానీ మీ దగ్గర ఏదన్నా ఆవిరి పెట్టుకోవడానికి ఏదన్నా ప్లేట్ ఉంటుంది కదండి, అది కానీ పెట్టి మనము ప్రిపేర్ చేసుకున్న గిన్నెని స్టవ్ మీద పెట్టి మూత పెట్టి కుక్కర్ విజిల్ అయినా పెట్టుకోవచ్చండి. టూ విజిల్స్ వచ్చే వరకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అదే ఉడికించవచ్చు. లేదు అంటే ఒక ట్వంటీ మినిట్స్ కొంచెం మనం ఉడికించుకుంటే ఆవిరి మీద రెడీ అయిపోతుందండి జున్ను. చాలా టేస్టీగా ఉంటుంది. పాలతో ఆవు పాలతో ఎలా తెచ్చి అయితే చేసుకుంటామో అంతే చక్కగా ఉంటుందండి. గట్టిగా అస్సలు వాటర్ పోయకుండా ఉంటే చాలా గట్టి రాయిలాగా వస్తుంది. మనం ఏదైతే బెల్లము వేసామో ఆ కొంచెం వాటరే వస్తుంది కానీ ఎక్కువ వాటర్ అయితే రాదండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను వారానికి పది రోజులకు ఒకసారైనా చేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు ఇంట్లో. ట్వంటీ మినిట్స్ ఉడికిన తర్వాత ఒకసారి ఒక చాక్తో ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఉడికిన తర్వాత ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తరువాత మనము ఒక ప్లేట్లో కానీ బోర్లించుకోవాలి. ఒకవేళ అలా రాకపోయినా మనం ముక్కలు కట్ చేసుకోవచ్చండి. నేను మొన్న గిన్నెతో ఇందులో కాకుండా ఈ వారం చేసినప్పుడు అయితే నేను మామూలు స్పూన్తో తీసాను. చాలా బాగా అయితే వచ్చింది. చూసారా, అసలు వాటర్ కూడా లేకుండా ఎంత గట్టిగా రాయిలాగా వచ్చిందో. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ఆన్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. కుకింగ్ రెసిపీస్ నా ఛానల్లో ఉంటాయి ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.